BAPATLA TIME NEWS స్వాగతం. నా పేరు జ్యోత్స్న. జమ్మూ కాశ్మీర్ ముష్కరుల దాడిని ఖండిస్తూ బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ గడియార స్తంభం సెంటర్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వేజెండ్ల శ్రీనివాసరావు, బత్తుల యజ్ఞ సురేష్, బుర్రా ఆంజనేయులు, బండ్రెడ్డి గోపి సభ్యుల ఆధ్వర్యంలో అందరూ పాల్గొని కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి జయప్రదం చేశారు.
భారత్ మాతా కి, భారత్ మాతా కి. పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. భారత్ మాతా కి, భారత్ మాతా కి. పాకిస్తాన్ ఉగ్రవాదులను, పాకిస్తాన్ ఉగ్రవాదులను.
మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. జై హింద్.
ఈరోజు బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో హిందూ పర్యాటకులపై దాడిని నిరసనగా బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పట్టణంలో నిరసన ర్యాలీ నిర్వహించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద మా సభ్యులు అందరి యొక్క సభ్యులందరూ నిరసన తెలుపుతూ నల్ల బ్యాడ్జీలతో నిరసన చేయటం జరిగింది. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులుగా వెళ్ళినటువంటి హిందువుల్ని ఖురాన్ చదవమని అడగటం, ఆ ఖురాన్ చదవని సందర్భంలో ఉగ్రవాదులు అతి కిరాతకంగా, అతి దారుణంగా వారిని వాళ్ళ తుపాకీ గుండ్లకు ఇరవై ఎనిమిది మందిని బలి చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం, చాలా సిగ్గుచేటు, వాళ్ళ చేతకాని తనానికి నిదర్శనం. ఇటువంటి చర్యలను ప్రపంచ దేశాల మొత్తం కూడా ఐక్యమై వీటిని తరిమి కొట్టాలని, వారికి కఠినంగా శిక్షించాలని, వారిని ఉగ్రవాద తరిమి కొట్టాలని మా బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరఫున ఇరవై ఎనిమిది మందికి అసలు నివాళులు అర్పిస్తూ బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరఫున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ జై హింద్, జై హింద్, జై హింద్, భారత్ మాతాకి.
అందరికీ నమస్కారం. ఈ రోజున బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో గత రెండు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో జరిగిన హిందువులపై జరిగిన మారణకాండకి నిరసనగా ఈ రోజు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులుగా వెళ్ళిన హిందువుల మీద విచక్షణారహితంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు, మతోన్మాదులు అతి కిరాతకంగా చంపడం, ఇరవై ఎనిమిది మంది చంపడం చాలా సిగ్గుచేటు. అది వాళ్ళ చేతగాని తనానికి నిదర్శనం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ పొరుగు రాష్ట్రాలన్నీ కూడా ఏకమై ఇటువంటి మతోన్మాదులను మన భారతదేశం నుంచి కానీ ఎక్కడున్నా కానీ తరిమి కొట్టి వాళ్ళని ఉరిశిక్ష వేసి ఊచకోత వచ్చేదాకా నిద్రపోకూడదని ఇటు ప్రభుత్వాలు కానీ అటు ప్రజలు కానీ ఏకతాటి మీద నిలబడి ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కావాలని చూడాలని మా బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ కోరటమైంది. దీని నిరసనగా ఈ రోజున ర్యాలీ ప్రదర్శన నిరసన జరిగింది.
భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై! భారత్ జై! మాతాకి! పాకిస్తాన్! పాకిస్తాన్! పాకిస్తాన్!